రొంపిచర్ల మండలంలో లైసెన్స్ ఉన్నటువంటి షాపులు, మందు షాపులు రొంపిచర్ల, సంతగుడిపాడు చోట్ల ఉన్నవి. అంతేకాకుండా ప్రతి గ్రామంలో 5, 6, 4 ఇలాగా అప్రకటిత బెల్ట్ షాపుల పేరుతోటి లైసెన్స్ ఉన్న షాపుల యజమానులు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. ఈ మండలంలో సుమారు ఒక 100కు పైగా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల వివాదం ఏ మేరకు ఉందంటే, గత నెలలో ఇదే ప్రాంతంలో ఈ మండలంలోనే బెల్ట్ షాప్ పక్కన ఒక బండి కొట్టు పెట్టాడని చెప్పేసి మంచినీళ్ళు కానీ గ్లాసులు కానీ మేమే అమ్మాలి అని అతని మీద దాడి చేసి తర్వాత రాజీ పడ్డ సంఘటన కూడా ఉంది. అంటే ఘర్షణలకి, ప్రజల మధ్య కొట్లాటలకి కారణమయ్యే మందు అనేది ఒక రకంగా మొత్తం నిషేధించాలి. కానీ కనీసం లైసెన్స్ ఉన్న ప్రాంతంలోనే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో ఒకవైపున బెల్ట్ షాపులకు అనుమతి లేదు, వాటిని అరికడతామని మాట్లాడుతూ ఉంటే, ఇక్కడ చూస్తే ఎలా ఉన్నదంటే లైసెన్స్ ఉన్నటువంటి యజమానులే బెల్ట్ షాపులు ప్రోత్సహిస్తూ పెద్ద ఎత్తున అక్రమంగా మద్యం అనేది వేర్లై పారిస్తూ ఉన్నారు. అంటే ఒక సందర్భంలో చెప్పాలంటే కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ఈపూరు కావచ్చు, బొల్లాపల్లి కావచ్చు, చుట్టుపక్కల మంచినీళ్ళు కూడా దొరకట్లా. కానీ మద్యం అనేది ప్రతి తండాలో, ప్రతి గ్రామంలో, ఇలా పల్నాడు మొత్తం కూడా ఒక రకంగా పెద్ద ఎత్తున మద్యం ఏర్లై పారుతుంది. బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నవి. కాబట్టి తక్షణమే వాటి మీద చర్య తీసుకొని బెల్ట్ షాపులు అరికట్టాలి. క్రమంగా మద్యం అనేది నిషేధించే వైపు ప్రభుత్వ విధానం ఉండాలి. అలా కాకుండా మద్యం మీద, ప్రజల బలహీనత మీద వ్యాపారం చేసే నేచర్ అనేది పాలకులకు ఉండకూడదు. అదే క్రమంలో తమ కార్యకర్తలకి ఏదో ఉపాధి లభించినట్లుగా బెల్ట్ షాపులకు అనుమతి ఇవ్వకూడదు. ముఖ్యమంత్రి ఏదైతే చెబుతున్నాడో స్థానిక ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు దాన్ని ఫాలో కావాలి. ప్రభుత్వ విధానంగా ఉండాలి. ఎక్సైజ్ శాఖ ఏంటంటే కేవలం 1, 2 సీసాలు దొరికినాయి అని చెప్పేసి ఆ బెల్ట్ షాప్ నిర్వహించే వాళ్ళ మీద కేసులు పెట్టి చేతులు దులుపుకుంటున్నారు. అది కాదు చేయాల్సింది. మా ఉద్దేశం కూడా ప్రజా సంఘాలుగా మేము స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, ఎవరైతే లైసెన్స్ షాపు వాళ్ళు బెల్ట్ షాపుకి సరికేస్తారో వాళ్ళ మీద కేసు పెట్టాలి, 5 లక్షల ఫైన్ వేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి రిమాండ్ పంపించాలి, వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలి. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఆ మందు ఎక్కడి నుంచి వస్తుందో వారి మీద చర్య తీసుకోవాలని రొంపిచర్ల కావచ్చు, బొల్లాపల్లి కావచ్చు, ఏపూరి కావచ్చు, నర్సాపేట కావచ్చు, పల్నాడు మొత్తం కూడా ఈ బెల్ట్ షాపుల మొత్తాన్ని నిషేధించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.